నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక స్త్రీ మీపై పగపట్టి హాని చెయ్యడానికి శత విధాలా ప్రయత్నిస్తుంది. ఎందుకంటే గతంలో మీరు తెలిసి తెలియక చేసిన ఒక తప్పు గురించి స్త్రీ ఇలా మీ మీద పడి ఏడుస్తుంది. ఎవరైనా మీ మీద పడి ఏడుస్తూ ఉన్నట్లయితే మనశ్శాంతి ఉండదు, ఏ పని మీద శ్రద్ధ ఉండదు, చేసినా ఏదీ కలిసి రాదు. ఇంట్లో సమస్యలు గొడవలు ఎక్కువవుతాయి. అందుకే ఎవరి కనుదిష్టి లేకుండా చూసుకోండి. వినాయకుడిని పూజించడం, సంకట గణపతి స్తోత్రం 9 సార్లు పారాయణం చెయ్యడం, వినాయక శతనామావళి పఠించడం లాంటివి చెయ్యడం వల్ల మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోయి ప్రతి పనిని శ్రద్ధ పెట్టి పట్టుదలగా చెయ్యడం వల్ల విజయాలను సాధిస్తారు. మీ వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మీరు ఏదైనా మతపరమైన సంస్థతో సంబంధం కలిగి ఉంటే మంచి ప్రయోజనాలను పొందుతారు. వృత్తిపరమైన పురోగతికి ఈ రోజు అనుకూలమైన రోజు అవుతుంది. ఈ రోజు కొత్త పనిని ప్రారంభించడానికి మీ మనసును ఏర్పరుచుకుంటారు. పాత సంబంధంలో ఉన్న ఒక స్త్రీని కలవడం కారణంగా మీ మనసు చాలా ఆనందంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడం వల్ల ఆఫీస్లో ప్రశంసలు లభిస్తాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటందుకు మంచి అవకాశాలు ఏర్పడతాయి. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలని ఆలోచిస్తారు. మీరు అన్ని బాధ్యతలను నిర్వర్తించే వ్యక్తిగా ఉంటారు. పిల్లల వైపు నుంచి పరిస్థితి ఉద్రిక్తతగా ఉంటుంది కాబట్టి పిల్లలకు మీరు సరైన దిశను ఇచ్చే ప్రయత్నం చెయ్యండి. మీ పిల్లల ప్రవర్తనపై మీరు దృష్టి పెట్టండి. లేదంటే పిల్లలు తప్పుడు దావలోకి వెళ్లే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. సమాజంలో ఉన్న వ్యక్తులతో మధురమైన సంబంధాలు ఏర్పడతాయి. కార్యాలయంలో మీ సీనియర్ల నుంచి మీకు అవసరమైన మద్దతు పొందుతారు. మీ సామర్థ్యం మరియు తెలివితేటల కారణంగా మీరు పని ప్రాంతంలో ప్రశంసలు పొందుతారు. కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ మంచి సమయం గడుపుతారు. ప్రయాణం చేసే అవసరం రావచ్చు. మీ మీద మీకున్న నమ్మకం బాగా పెరుగుతుంది. మీ కోపం తగ్గించుకుని కుటుంబంలో అందరితోనూ ప్రేమానురాగాలతో మెలగడం చాలా మంచిది. పరిశోధనా పనులపై మీ ఆసక్తి పెరుగుతుంది. ఏదైనా ప్రాజెక్టులో పనిచేసే ముందు మీ స్నేహితుల, కుటుంబ సభ్యుల సలహా తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది.
జీవిత భాగస్వామితో కలిసి మతపరమైన పనుల్లో నిమగ్నమై ఉంటారు. మీ పిల్లల్ని చూసి మీరు గర్వపడతారు. మీ పిల్లలు మీ పేరు ప్రతిష్టలు పెంచుతారు. ఈ రోజు ఈ రాశి వారికి 90% శుభ ఫలితాలు ఉంటాయి. మీరు చేసే పనిలో విజయం సాధిస్తారు. ఈ రాశి వారి పరిహారంలో బూడిద గుమ్మడికాయ మీ సింహద్వారం ఎదురుగా కట్టడం వల్ల మీ ఇంటి వాస్తులో ఎటువంటి చెడ్డలు ఉన్నా కూడా అవి తొలగిపోయి మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.